Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా?
బా ఎంత ఓపికరా. నా పేరు ముఖేష్. బహుశా ఇంక నేను మాట్లాడలేకపోవచ్చు.
ఇది ఈరోజు అండి, ఇప్పుడు మీకు ఈరోజు పబ్లిక్ అయ్యే రోజు వీడియోనే, సోమవారంది.
సోమవారం
యాక్చువల్లీ నేను వెళ్ళి ఆ వీడియో తీసుకొని వచ్చే ఇది సిచ్యువేషన్లో కూడా లేదు, కాలు బాగాలేదు
ముందు అక్కడికి ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలనుకోండి, బండి ఉండాలి, బండి లేదు అక్కడికి వెళ్ళడానికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నడిపించుకుంటూ కుంటుకుంటూ నా వల్ల అవ్వదనమాట. ఇంకో 2 రోజులు ఆగాల్సిందనమాట. నేను వెళ్ళే పరిస్థితిలో లేను. సో పొద్దున్న కూడా ప్రిన్సమ్మని స్కూల్కి కుంటుకుంటూ తీసుకెళ్ళి అబ్బో మస్తు ఇబ్బంది అయింది. కంటిన్యూస్గా ఎక్కువ దూరం నడిస్తే బాగా నొప్పి వస్తుంది.
నాకు. నైట్ అంతా ఫుల్ హెడేక్.
అది
4 గంటలకు లేచి హెయిర్కి ఆయిల్ పెట్టేసుకొని
ఇంకా స్కానింగ్ తీపించాల్సిందేనండి, వెళ్ళి స్కానింగ్ తీపిస్తాం.
నిన్న వెళ్ళాము హాస్పిటల్ దగ్గరికి.
సో
ఎక్స్రే తీసే వాళ్ళు ఎవరు లేరనమాట.
సండే కదా, నేను లేరు, వెళ్ళి వేస్ట్.
సండేని ఇవాళ వెళ్ళాలి, సాయంత్రం వెళ్తాము. సో ఈరోజు వ్లాగ్ అండి. ఇంత ఓపిక అయితే అస్సలు లేదు నాకైతే, ఫుల్ నిద్ర వస్తుంది. పడుకోవాలి పడుకోవాలని ఉంది, కానీ అసలు లేచి పని చేసే ఓపిక కానీ ఇది కానీ అస్సలు లేదు. కానీ ఇప్పుడు ప్రిన్స్ అమ్మకి లంచ్ అది ప్రిపేర్ చేయాలి కదా, సో లంచ్ అది ప్రిపేర్ చేసి మళ్ళీ పడుకుంటాను. అంత ఇదిగా ఉంది. బట్టలు వేయాలి, ఇల్లు ఊడవాలి, అంట్లు తోమాలి, పోయి ఉన్నాయి.
సో అవన్నీ వద్దులేరా బాబా. ఓ ఈ చెయ్యి మరీ నొప్పి అండి బాబు ఈరోజు. ఇది నేను PhD చేశాను, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్. సో అయితే ఇంకా మా ఆవిడ కొద్దిగా తల ఉండేసరికి రాత్రి అంతా నిద్రలేదంట, మాకు తెలియని కూడా తెలియదు. చూసాము కూడా స్కానింగ్ తీపించాలి. పొద్దున్న జిరాక్స్ సెంటర్కి వెళ్ళాము, లేడు ఆయన. జిరాక్స్ ఒకటి తీపిస్తే ఉంటుందిగా, ఒక జిరాక్స్ తీపిద్దా జోక్ మొహం మొత్తం మనం పెట్టుకుంది అందుకోసం అని చెప్పి తీసుకెళ్ళి తలకి అలా పెట్టిస్తుంది. అన్నా తీయన్న కలర్ ఫోటో ఒకటి, జిరాక్స్ ఒకటి తీయన్న. సో అయితే
ఇవన్నీ నొప్పులు అసలు ఎన్ని పడ్డాయి అంటే ఏంది, తెల్లారి ఏం లేవు,
ఇంకా ఆ తర్వాత పెరిగే కొద్దీ రోగం పెరుగుతుంది ఏంటి.
పెరిగే కొద్దీ ఇంకెక్కువ నొప్పులు వస్తున్నాయి అసలు.
వారం అయితే ఇంకా నడవమేమో బాబా మనం.
ఇదైతే వాపు వచ్చేసింది. ఇది
సో
వాపు వచ్చేసి నొప్పి అసలు.
అరే నాకు కూడా అక్కడ తగిలింది, నాకు తెలియలేదు. నేను ఇదిగో నాకు కూడా గాయం కనిపిస్తుందండి ఇక్కడ, నాకు తగిలింది తెలియలేదు. బర్రెలాగా ఉన్నావు నీకేం తెలిసిందిలే అంటే చూపిస్తున్నా ఇదిగో ఇలాగా.
అట్లా రుద్ద మాకు.
సో అయితే ఈరోజు ఫుడ్ ఏం ప్రిపేర్ చేస్తున్నాం అంటే టమాటా పచ్చడి చేసుకుంటున్నాం అనమాట. కొద్దిగా నోరంతా రకంగా ఉన్నాయి కదా, టమాటా పచ్చడి చేస్తున్నాము. అది ఇంక స్టార్ట్ చేద్దామా? ఇదిగోండి అన్నం అయితే వండేస్తున్నాము. అన్నం వండేసి పచ్చడి స్టార్ట్ చేస్తాము. ఏం చేస్తున్నావు బావా?
మసాలా పొడి, చికెన్,
ఫ్రెండ్స్ ఈరోజు మా ఆవిడ ధనియాల కూర వండుతుందండి.
చికెన్ పచ్చడి పెట్టాలనుకుంటున్న దాంట్లోకి అదన్నా ఉంటే గబాలన కూర లేనప్పుడు వేసుకొని తినడానికి ఉందండి.
తినేసేవాళ్ళం.
చెక్క
చెక్క చెక్క చెంచెక్క.
అనుకున్నా కదండి మీ నోట్లో ఆ పాట వచ్చిందని.
సో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ధనియాల కూర అయితే వండుతున్నాము, చూసి నేర్చుకోండి.
ఏయ్ ధనియాల కూర ఉంటా.
మా ఆవిడ ధనియాల కూర వండుతుంది. వచ్చి బాబు చిన్న పోజి ధనియాల కూరకి. ధనియాల కూర అదంతా పొడి పట్టడానికే బావా. ధనియాలతో పాటు చెక్కేసావా?
అవును ఉండొచ్చు పోతే ధనియాల కూర. ధనియాలు ఉండొచ్చు.
ధనియాలు వండొచ్చా? మళ్ళీ అందులో యాలకులు వేసింది, యాలకులు కాచి లవంగాలు వేసింది. ముక్కు పుడకలు అని పెట్టుకుంటారు కొంతమంది వీటిని.
టమాటా పచ్చడి చేస్తున్నానండి. సింపుల్గా అయిపోయిద్ది, కొంచెం నోటికి కూడా రుచిగా ఉంటుంది పచ్చడి అయితే అని టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు కోస్తున్నాను.
ఇదిగోండి పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, చింతపండు, అది అల్లం పేస్ట్ కాదు. ఇదిగోండి వేపేసాము, అయిపోయింది. చిన్నులపాయలు వేసి, చిన్నులపాయలు, యాలుకలు, చెక్క ఇవి వేసి వేపాము. ఈ చల్లగైన తర్వాత మిక్సీ పడతాము. ఈలోపు అను పచ్చడి అయితే స్టార్ట్ చేసింది. పచ్చడి చేసి ఆమ్లెట్లు ఏమైనా వేస్తావా బావా? నేనైనా చిన్న ఆమ్లెట్లు వేసేసి వీళ్ళకి ఒక ముద్ద అన్నం పెట్టాను అనుకోండి, పాపం కొద్దిగా ఓపిక వచ్చింది. మరి దండం మీద ఆరేసిన బట్టలాగా ఎలాడుతుంది ఏమైతే.
తలనొప్పి వస్తుంది మళ్ళీ. చిన్నులపాయలను జీలకర్ర ఉప్పు అయితే వేసుకున్నాను. అవి కొంచెం మగ్గగానే తీసి అందులో వేసేసి ఉడకబెట్టేది, అదే మిక్సీ పట్టేస్తాను.
అందులో ఏం వేసా?
పసుపు, చింతపండు, చిన్న పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం నూనె వేసి ఉడకబెడుతున్నా.
అరే నువ్వు లైవ్ చేయగలవా ఈరోజు?
చేయలేను బుజ్జి,
మరి ఒకసారి
చేయలేను, తలనొప్పి వస్తుంది నాకు. నేను వెళ్ళి పడుకోవాలి ఇప్పుడు, అర్జెంటుగా పడుకోవాలి. అందుకే ఇవి ఎన్నెన్ని కావాలో వేసేస్తాను.
నేను మిక్సీ పట్టుకుంటాను.
పట్టేసి ఆమెను తీసుకొచ్చేసి ఒక ముద్ద తినిపించేసాను. ఎంత వల్ల అస్సలు కావట్లా. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినట్టున్నాయి.
పో, బట్టలు కూడా వేసావా? మా నాయనే, మా పుత్రరత్నమే.
వేయొద్దనే ఆగాను కానీ వేసాను. మళ్ళీ నీళ్ళు తర్వాత మోపడైతే నీళ్ళు పెడతాను.
సరే ఇదే
బట్టలే మారే మాకలే సాయంత్రం ఆరేద్దాం అనుకున్నా. సాయంత్రం వెళ్ళిపోవాలి పోతే ఎట్టి పరిస్థితుల. ఎవరన్నా ఒకరు హెల్ప్ ఉంటే బాగుండేది. గబాల్నటు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఈ నుంచి వెళ్ళి రోడ్డుకి వెళ్ళడానికి కూడా మాకు అర కిలోమీటర్ ఉంటుందండి, పావు కిలోమీటర్ పైనే ఉంటుంది. అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళి ఆయన కుంటుకుంటూ వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్ళేసరికి సరిపోయింది. ఓలా బుక్ చేయొచ్చు బుజ్జి, అదే ఓలానేనా ఊబరా?
ఊబరో ఓలా ఏదో ఒకటి.
ఏంది బుక్ చేయ సరే వెళ్ళిపోదాం. అయ్యా ఇప్పుడు దాకా మా ఇంటికే రాలేదు అసలు, ఈ వాడడం తెలియదు కదా, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. బుక్ చేయి బుజ్జి, వెళ్ళిపోదాం లేకపోతే హాస్పిటల్కి.
సరే సరే. ఇదిగోండి ఆమ్లెట్ కోసం ఆనియన్స్ కోసాను. ప్రిన్సమ్మ ఆమ్లెట్ అడుగుతుంది. ఇదిగోండి ఇది మగ్గింది, కడాయిలోనే ఉంది, చల్లారాలి. చల్లారగానే మిక్సీలో వేసి పచ్చడి అయితే మిక్సీ పట్టేయాలి. ఇదేం చెప్పాగా ఎగ్ కోడిగుడ్లు కానీ. అన్నం కూడా రెడీ అయిపోయింది. ప్రిన్సమ్మ కూడా స్కూల్ నుంచి వచ్చేసింది, వచ్చి ఉయ్యాలు ఊగుతుంది. రావటం రావటం ఉయ్యాలు ఊగుతుంది. వీళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉయ్యాలు ఊగాలంటే. అలాగే ఉయ్యాలు ఒకటి కొందామని ప్లాన్ చేస్తున్నాను, చూడాలి, తీసుకోవాలి ఒక చిన్న ఉయ్యాల.
నా కాలు కూడా కిందకి అంటుకుంటుంది.
లక్కీ గాడు అడుగుతున్నాడు ఉయ్యాల ఉయ్యాల అని. ఇందులో అయితే పడేటట్టున్నాడు వాడు, అందుకని. ఇదిగోండి కోడిగుడ్లకైతే, సారీ ఆమ్లెట్లకి అయితే కోడిగుడ్లు కలిపేశాను, అంతా రివర్స్ అవుతుంది. పచ్చడి కూడా మిక్సీ పట్టేశాను. ఆమ్లెట్ల కోసం పెనం అయితే పెట్టాను. ఇదిగోండి ఆమ్లెట్ కూడా వేసేస్తున్నాను. లాస్ట్ ఆమ్లెట్ అంటే నాది, వాళ్ళకి వేసి ఇచ్చేసాను. మా వాళ్ళంతా భోజనం చేస్తున్నారు అనమాట. నేను ఇది అయిపోయి ఇంకెళ్ళి బ్రష్ చేసి వచ్చి నేను తినాలి. నేను బ్రష్ చేశాను, అన్నం అయితే వేసుకున్నాను. ఇదిగోండి ఆమ్లెట్ మా ఆవిడ కూడా తింటుంది. బుజ్జి ఎలా ఉంది?
తలనొప్పి ఉంది, తలనొప్పి ఉంది బాగా.
ఉందా? మరి ఇంక పడుకో తినేసి. అవన్నీ ఉప్పులు అవన్నీ సరిపోయినాయా?
పప్పా నువ్వు కూల్ చేసా అలా
ఉందా? ఏం బాలా
అన్న కూల్ బాగుంది బాగుంది బాగుంది.
నచ్చలేదా? సరేలే, బాగుందా? ఓకే, అన్నీ సరిపోయినాయండి. ఇదిగోండి ఈరోజు మాది టమాటా పచ్చడి, ఆమ్లెట్, ఇంకా అదేనమాట. ఇంకా బట్టలు అవి ఆరేనా నేను ఈ బట్టలు వద్దా? ఇంకా రెస్ట్ అండి. సాయంత్రం స్కాన్కి వెళ్దాం. లక్కీ గారు కూడా తినేస్తున్నాడు.
వెళ్ళిపోవాల్సింది.
అది ఫ్రెండ్స్, అను పడుకుందండి. నేనేం పార్సిల్ ఇద్దామని చెప్పేసి ఇప్పుడే వచ్చి మంగళగిరి వెళ్ళాను. ఇంటి దగ్గర కుర్రాడిది బండి ఉంటే తీసుకొని ఇక్కడికి వెళ్ళి పార్సిల్ అవి ఇచ్చేసాను. ఇచ్చేసి ఇక బండి దగ్గరికి వచ్చాను. బండి చాలా ఇబ్బంది అయిపోతుంది ఉండటం మన వల్ల అట్లా. ఇదిగో బండి ఎలా ఉందో దాని పొజిషన్ చూపిస్తాను, ఎక్కడ పడ్డానో చూపిస్తాను ఉండండి. ఇదిగోండి మా తమ్ముడు నేను వచ్చాము. ఇదిగోండి ఇవన్నీ ఊడిపోయినాయి, మొత్తం కదిలిపోయి. ఇదిగోండి ఇది తగిలిన దెబ్బ, మొత్తం అరిగిపోయింది, కనిపిస్తుందా? ఇది అన్నీ ఊడిపోయి అన్నీ సొట్టలు పడిపోయినాయి, ఇవన్నీ వచ్చేసినాయి.
ఎందుకంటే అదే టైర్ అలా అయిపోయింది, మొత్తం ఊడిపోయి సెంటర్ స్టాండ్ వేసాక అలా కనబడుతుంది. మిర్రర్ పగిలిపోయింది. బండి లుక్ అయితే ఇది ఇలా ఉంది. ఇక్కడ నుంచి అయితే క్లియర్ కనబడుతుంది. అది దాని అవతారం అలా ఉంది. ఎక్కడ పడ్డామంటే ఇదిగోండి అక్కడ పడ్డాం, అక్కడ పడ్డాము. అక్కడ నుంచి ఆ షాప్ దగ్గర ఉంది సీసీ కెమెరా, ఆ షాప్ దగ్గర సీసీ కెమెరా ఉంది. ఆయన తెరవట్లా, చూసారుగా షట్టర్ వేసింది, దానికి ఉన్న 2 సీసీ కెమెరాలు. అదిగోండి మీకు చూపిస్తా చూడండి, సీసీ కెమెరా ఎక్కడ ఉందో కనిపిస్తుందిగా. సీసీ కెమెరా ఎక్కడుందో అక్కడైతే ఉంది సీసీ కెమెరా. దాంట్లో రికార్డ్ అయ్యి ఉంటుంది అని అనుకుంటున్నాను నేను, అందులో రికార్డ్ అయ్యి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న బండి చూద్దామని పోలీసులు వచ్చారు ఆపారన్నా కదా, అప్పుడు చూస్తే అక్కడ లైట్లు వెలుగుతున్నాయి, ఇక్కడ ఉందిగా కెమెరా ఉంటుందిలే అనుకున్నాను. కాకపోతే నేను టీ స్టాల్కి ఉంటుందేమో అందులో రికార్డ్ అయ్యి ఉంటుంది అనుకున్నా, కానీ పక్కన బియ్యం కొట్టుది ఉంది కదా, అక్కడ రికార్డ్ అయ్యి ఉంటుంది. సో మెకానిక్ ఫోన్ చేశాను, రావడానికి గంట పట్టిద్దంట. సరే అని ఆలోచిస్తున్నా అదే ఏం చేయాలా అని. ఏదో పంచర్ పడాజీ కట్ హో గయా కా. అదిగోండి సైడ్ పగిలిపోయింది, అదిగోండి పొడిగా అది. అందుకనే అయింది ఆ రోజు పేలిపోయింది, చెప్పా కదా ఆ రోజు ఒకసారిగా పడిపోయామని అది. ఇదిగోండి ఏదో రకంగా బండి అయితే ఇంటికి తీసుకొచ్చేసాను. ఇవన్నీ ఏం చేపిలేదు, టైర్ పగిలిపోయింది కదా, కొత్త టైర్ అయితే వేయించాను. ఆ టైర్ తీపిచ్చి ఇగో కొత్త టైర్ అయితే తీసుకున్నా. కాకపోతే బండి అంతా ఒక పక్కకి తిరిగిపోయిందండి. ఈ బండి ఒక పక్క ఉంటే ఒక పక్క వెళ్తుంది అనమాట. హెడ్ లైట్ ఒక పక్క, ఇది ఒక పక్క తిరిగిపోయింది. అంటే షాకప్స్ ఉంటాయి, అవి ఇలా తిరిగిపోయినాయి అనమాట. తీసుకెళ్ళి రిపేర్కి ఇవ్వాలి. ఇప్పుడు ప్రిన్సమ్మ వచ్చే టైం అయింది కదా అని చెప్పేసి అయితే ఆగాను. ప్రిన్సమ్మ వచ్చిన తర్వాత, ఆమె తీసుకొచ్చిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళి ఇస్తాను అనమాట. అది మెకానిక్ షాప్లో.
మీ అందరి కోసం తీసుకురావాలి అన్న ఉద్దేశంతో మంచి కలెక్షన్
వెళ్ళి ఇప్పుడే ఇంటికి వచ్చానండి. అను లేసి ఇదిగో లైవ్ చేస్తుంది. అంటే స్టాక్ ఏం చూపించట్లేదు
మంచి మంచి కలెక్షన్ తెచ్చాను. నాకైతే నిజంగా ఏడుపు వస్తుంది, ఇంత స్టాక్ తెచ్చుకొని మనం యూజ్ చేసుకోలేము.
ఎందుకంటే లైవ్కి మళ్ళీ మన ఛానల్ కూడా videos time to time upload చేయకపోతే ఎలా డౌన్ అయిపోద్ది, అది కూడా ఎలా డౌన్ అయిపోద్ది అని చెప్పేసి ఓకే ఆన్ చేసి ఒక 10 నిమిషాలు పావుగంట మాట్లాడదాం అని చెప్పేసి అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా నేను ఇప్పుడే వచ్చాను, చాయ్ పెడుతున్నాను. చాయ్ తాగి మేము కొద్దిగా రిలాక్స్ అవ్వాలి. బాగా లాగుతుంది, ఎక్కువసేపు నడిచాను, బాగా స్ట్రెయిన్ అయిపోయింది కాలు, బాగా లాగుతుంది అనమాట. అది చాయ్ పెడుతున్నాను. ఇంకా చాయ్ పెట్టేసి చాయ్ తాగగానే ప్రిన్సింగ్ తీసుకొచ్చే టైం అయింది, వెళ్ళి ప్రిన్సింగ్ తీసుకొని వస్తాను. టీ పెట్టామండి, తాగేసాము. ఇదిగో ఇప్పుడు దాకా అను లైవ్ చేసింది, ఏ బావా లైవ్ మాట్లాడింది, అయిపోయింది. ఇంకా వెళ్ళి ప్రిన్స్ అమ్మని తీసుకొచ్చేసాను. ఇంకా ప్రిన్స్ అమ్మ ట్యూషన్ దగ్గరికి వెళ్ళి బ్యాగ్ కూడా పెట్టేసి వచ్చాము. బండికి అయితే ఓన్లీ టైర్ ఒకటి మార్చుకొని ముందు అక్కడి నుంచి తీసుకొచ్చాను. రోడ్డు మీద మాకు మెకానిక్ ఉన్నారు ఇక్కడ. రే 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 ఆ మెకానిక్ దగ్గర చూపించుకుంటాను. ఇక్కడైతే దగ్గరగా ఉంటుంది, అక్కడికంటే మళ్ళీ కుంటుకుంటూ వెళ్ళడం అంటే అవ్వదు. ఎక్కడైతే ఎవరో ఒకటి బండి అన్న ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. సో అది ఫ్రెండ్స్, నేను ఈరోజు హాస్పిటల్లోకి వెళ్ళటం, నెక్స్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ కలిపి ఒకే బ్లాగ్లోనే వచ్చేలాగా ప్లాన్ చేసి అందులో పెడతానన్నమాట బ్లాగ్లో. సరే ఇదండి మరి, ఇంకా ఉంటాను మరి ఏ బావా. సరే ఫ్రెండ్స్ అయితే మరి.